నమస్కారం. Money Maatalu మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది. గోల్డ్ సంతోషంగా ఉంటుంది. 11,540 వరకు వెళ్ళిన గోల్డ్ 11,500 కిందకి వెళ్ళి ఇవాళ 11,450లో ట్రేడ్ అవుతున్నది. ఇది అవుతుంది 22 carat, 18 carat, 24 carat physically తర్వాత రియల్ యాక్షన్ అవుతుంది. గోల్డ్ లేదు, రియల్ యాక్షన్ గోల్డ్ వెండిలో ఉన్నది. 160, 165 అని చెప్పినా కూడా ఇది అమ్మినికి వేరే రోజు. ఇవాళ 145 రూపాయలు తీసుకున్న వేళ ఎందుకు 145 రూపాయలు కొనిన రేటు అని అంటాడు. నవంబర్ 7 ఎన్సిఎస్ డెలివరీలోని 147 రూపాయలు చూపడుతుంది. డిసెంబర్ 5వ తారీఖు అదే 150, 155 చూపిస్తుంది. అలాగంటే సిల్వర్ ఇంకా పడుతుంది. ఇన్ని ఫ్యూచర్ మార్కెట్ చెప్తున్నా. ఫ్యూచర్కి స్పాట్స్కి అంత డిఫరెన్స్ ఉండదు. ఇవాళ వెండి అమ్మాలనుకుంటున్నా, ఒక రీటైలర్గా వెండి అమ్మాలనుకుంటున్నారంటే ఒక 1,45,000 దొరకదు. 1,40,000 దొరికిందంటే ఎక్కువ, అది కూడా ఎక్కువ పెద్ద క్వాంటిటీలో అమ్ముతుంటాను అంటే. అలాగంటే 208, 209 నుంచి 45% అయిపోయింది. ఇక్కడ నుంచి 45% పెరిగిందంటే పీక్ పాయింట్ మీరు రీచ్ చేస్తారు, లేదంటే పీక్ పాయింట్ రాదు. దీనివల్ల వెండి తలకి ర్యాలీ ఓవర్. గోల్డ్ ఏమో 11,450లో ఉంది. గోల్డ్లో అంత పై సైడ్లో అంత డిఫరెన్స్ ఉండదు. మీరు చూసారంటే జ్యువెలర్స్ అడ్వర్టైజ్మెంట్ చేసింది, మీకు ఇంకా ఎక్స్ట్రా 300 గ్రాములు ఇస్తాం. ఆయన పాత గోల్డ్ 300 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి తీసుకొని కొత్త జ్యువెలరీ మీరు నా దగ్గర తీసుకోను క్యాష్ ఏమో అని చెప్తున్నారు. అలాగా వాల్యూ యాడ్ ఛార్జ్ అని అలాగని 10 నుంచి 15% వేస్తారు. మేకింగ్ ఛార్జెస్ లాసెస్ అన్ని కలిపి 10 నుంచి 15% వేస్తారు. దాంట్లో 300 డిస్కౌంట్ ఇస్తున్నారు. కానీ మీరు 300 రూపాయలు ఎక్కువగా గోల్డ్ రేట్ ఇవ్వడం లేదు. 300 రూపాయలు డబ్బు మంచివ్వండి, ఎవరు డబ్బు ఎవరు. మీరు క్యాష్లో గోల్డ్ అమ్ముతుంటారంటే 11,200 నుంచి 11,300 వరకు వెళ్తుంది. 11,000 వరకు దొరకచ్చు. ఈ 5% డిఫరెన్స్ వస్తుంది. కానీ వెండి నుంచి 20-25% డిఫరెన్స్ రాదు. దీనివల్ల సిల్వర్ ప్రెషర్లో ఉంటుంది. గోల్డ్ అవుతుంది ఒక మానిటరీ మెటర్ కూడా. ఈ వారం లాస్ట్లోని జెరోమ్ పావెల్ 0.5% రేట్ కట్ చేయడం ఇది సపోర్టింగ్గా ఉంటుంది. దీని తర్వాత ఇంకో సారి రేట్ కట్ చేసినప్పుడు సపోర్ట్గానే ఉంటుంది. గోల్డ్ రేటు 2026 అందులో $5,000 వెళ్ళిపోతుందండి జేపీ మోర్గాన్ చెప్తున్నారు. గోల్డ్ ఫెనటికా గోల్డ్ మీద పెరిగింది, ఒక మీదకి ఇంకో మీదకి ఒక మీదకి వెళ్ళిపోయిందంటే ఆటోమేటిక్గా ప్రైస్ కరెక్షన్ వస్తుంది. ఆ ప్రైస్ కరెక్షన్ గోల్డ్ వస్తున్నది. ఈ గోల్డ్లో పెద్ద ఇది వస్తుందంటే లేదు. మ్యాక్సిమం ఇండియాలోని గోల్డ్ పడింది 10%. 12,500 అన్నది 10,500 వరకు రావచ్చు, 10,000 రావచ్చు. కానీ అది కిందకి వెళ్ళడం అనేది చాలా కష్టం. ముందు నీకు చాలా టైం చెప్పినట్టుగా 9500 అనేది అబ్సల్యూట్ ఫార్మ్. ఇప్పుడు గోల్డ్ కరెక్ట్ అవ్వడానికి ఇంకో రీజన్ జీ జిన్పింగ్ ట్రంప్ కలవడం. జీ జిన్పింగ్ ట్రంప్ మాట్లాడిన దీంట్లోని అగ్రిమెంట్ ఎంటర్ చేయవచ్చని ఎదురు చూస్తున్నారు. అయినా అగ్రిమెంట్ అంతలాగా ఉండదు. ఎలాగే ఇజ్రాయెల్ నుంచి గాజా మీద గుండు ఎలాగ బొంబ వేస్తున్నారో అలాగనే చైనా ట్రంప్ ఒకరికొకరు కొట్టుకుంటారు. న్యూయార్క్ టైమ్స్లో ఒక ఆర్టికల్ వచ్చింది. ట్రంప్ ఏ ఏరియాలో ఓటు వచ్చిందో ఆ ఏరియాలో వస్తున్న స్పెసిఫిక్గా వస్తున్న ఎక్స్పోర్ట్స్ తీసుకున్న దానికేమో చైనా తీసుకోవడం లేదు. చైనా ఇంకేం చేస్తున్నా ఇంకా క్రూయలా చేస్తున్నారు. సోయాబీన్ అనేది అర్జెంటీనా అయోవా అన్న స్టేట్లో కూడా తీసుకోవచ్చు. అదే అయోవా స్టేట్ను వదిలేసి అర్జెంటీనా స్టేట్లో కొంటున్నారు. ఇంకో విషయం ఏంటంటే అర్జెంటీనా తలగా పీయూష్ ఓవర్ ట్రంప్ కాపాడుతున్నారు. ట్రంప్ మీద ట్రంప్ని సెక్యూరిటీగా ఏ స్టేట్స్ వాళ్ళు సపోర్ట్ చేశారో ఆ స్టేట్స్ అన్నీ ఆ స్టేట్లో ఉన్న ప్రొడక్షన్ చైనా మనుషులు తీసుకోవడం లేదు. చైనా మనుషులు ట్రంప్ని టార్గెట్ చేస్తున్నారు. ఒక మీటింగ్లో కట్టుబడి ఒక చిన్న ఇది చేయడం వల్ల ఇది మారిపోతుందని అనుకుంటాడు, అది మారదు. ఫండమెంటలీ చైనాకు అమెరికాకు తగులు ఉన్నాయి. ఇది కొలాటరల్ డ్యామేజ్గా ఇండియా ఏమో అగ్రికల్చర్ రేర్ ఎర్త్ మెటల్స్ ఇవ్వడం లేదు. ఈ rare earth metals agriculture better రాలేదంటే electric car industry, electric two wheelers industry ఏమో ఫార్మర్స్ చాలా కష్టపడతారని మనం ఎదురు చూసుకోవాలి. నెక్స్ట్ మార్కెట్లో ఇప్పుడు ఏటవుతుందన్న న్యూస్ మనం చూస్తాం. ఇవాళ చూసారంటే మీరు మార్కెట్ 100-150 పాయింట్లు ప్లస్లో ఉంది. రేట్ కట్ కంపల్సరీ. ఏ రేట్ కట్ వస్తుంది రావడం వల్ల అన్నీ సూపర్ అని మార్కెట్ మీద ఎగురుతూనే ఉంది. దానివల్ల మన తలక అన్ని బ్యాంక్స్ సూపర్గా చేస్తున్నది. అదే సమయంలోని ఐటీసీ రిజల్ట్స్ తలక హోటల్స్ వచ్చింది. ఐటీసీ హోటల్ తలక రిజల్ట్స్ సూపర్గానే ఉంది. 134 కోట్ల లాభం సంపాదించి లాస్ట్ ఇయర్ కన్నా 75% ఎక్కువగానే ఉంది. ఇది అవుతుంది మనకి సూపర్గానే న్యూస్. కానీ మిగతా ఇంపార్టెంట్ న్యూస్ అని చూద్దాం. మొదట టాటా కుటుంబంతో ట్రస్ట్ ఏం జబలాట్ అవుతుందని చూద్దాం. వేణు శ్రీనివాసన్, విజయ్ అండ్ న్యూల్ టాటా కలిపి మెహుల్ మిస్త్రీ ట్రస్ట్ ఇది ఏమో లైఫ్ టైం వాళ్ళని బ్లాక్ చేస్తున్నారు అని ఎదురు చూస్తున్నారు. ఈ బ్లాక్ అయిందంటే ఈ మెహుల్ మిస్త్రీ కోర్టుకు వెళ్తారు. ఇది పెద్ద తగిన గోల్ దీని తగులు వెళ్తుంది, లీగల్ షోడౌన్ అవుతుంది. ఒక రాజా వెళ్ళి ఇంకో రాజాని పవర్కి వస్తున్నప్పుడు వస్తున్న ప్రాబ్లమే ఇది. పాత రాజాతలకు ఎంప్లాయీస్ కొత్త రాజాతలకు ఎంప్లాయీగా మారరు. అలాగ వస్తుంది తగులని. ఇది ఫైనల్లీ ఇది పేరు ఎవరి పేరులో ఉంటుంది అలాగని చూసుకొని డిసైడ్ చేయాలి. పేరు టాటా అంటే వాళ్ళే యాక్చువల్లీ దానివల్ల తగువ అయిన తర్వాత ఇది క్లోజ్ అవుతుంది.
దీనివల్ల ఏదో మా మార్కెట్లో ఆపర్చునిటీ వచ్చిందంటే ఫస్ట్ నేనే చెప్తాను, అది మనకి మంచిది. నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ బజాజ్ ఆటోకేమో కేటీఎం ఆస్ట్రేలియాలో కేటీఎం మోటార్ సైకిల్ తీసుకోవడానికి అప్రూవల్ వచ్చేసింది. బజాజ్ ఆటో ఏమో ఆ కంపెనీని మింగేస్తారు. అదే సమయంలో టీవీఎస్ మోటార్స్ ఏమో నార్టన్ మోటార్ సైకిల్ కొన్న వాళ్ళకి వరల్డ్ వైడ్ ఇది మోటార్ సైకిల్ లాంచ్ చేస్తారు. ఇండియాలో కూడా లాంచ్ చేస్తారు. ఆల్రెడీ రేసింగ్లో టీవీఎస్ రేసింగ్ అని ఒక టీం ఉంది. వీళ్ళు వరల్డ్ వైడ్ ఏమో మోటార్ సైకిల్స్ని మార్కెట్ని వరల్డ్ లెవెల్లో డామినేట్ చేస్తామని ట్రై చేస్తున్నారు. దీనికి చాలా మార్కెటింగ్ ఎక్స్పెన్సెస్ కావాలి. ఇది ఎంత లైన్లో స్టాక్ ప్రైస్ని ఎఫెక్ట్ చేస్తాను మనకు తెలియదు. ఇండస్ఇండ్ బ్యాంక్లో కొత్త డెవలప్మెంట్. ముందున్న సిఎఫ్ఓ మిస్టర్ అరుణ్ ఖురానా ఏమో ఆవిడ ఇల్లీగల్గా గ్రెయిన్ చేస్తున్న ఇన్సైడర్ ట్రేడింగ్ మూడు అందులో గ్రెయిన్ చేసింది. 50% ఏమో సెబీలో డిపాజిట్ చేశారు. పెండింగ్ యాక్షన్ డిపాజిట్ చేయడం వల్ల వాళ్ళ తలకి బ్యాంక్ అకౌంట్ని రీచ్ చేసేసారు. దీని తర్వాత వాళ్ళ తలకి బ్యాంక్ అకౌంట్ అనేది ఫ్రోజన్ ఉంటుంది. ఈ బ్యాంక్ అకౌంట్స్ అనేవి ఫ్రోజన్గా ఉండడం వాళ్ళ వల్ల బ్యాంక్ అని ఆపరేట్ చేయడం అవ్వలేదు. 50% బ్యాంక్ అకౌంట్ డిపాజిట్ చేయడం వల్ల వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఆపరేట్ చేసే పర్మిషన్ వాళ్ళకి ఇచ్చారు. ఇది ఇండస్ఇండ్ బ్యాంక్లో నేను ముందే చెప్తున్నట్టుగా రెజల్యూషన్ వేసి ఇది ఒక ఇంపార్టెంట్ స్టెప్గా ఉంచారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే డాక్టర్ రెడ్డి తలకి రిజల్ట్ సూపర్గానే వచ్చింది. 14% మీదకి లాభం వచ్చింది. ఓవరాల్ మార్కెట్లో రెడ్డి తలక స్టాక్ ఏమో సూపర్గా ఉందని మంచి విషయం. ఈ కంపెనీ ప్రాఫిట్స్లో గ్రో అవుతుందని చాలా టైం మీకు చెప్పాను. ఇప్పుడు కూడా ఇవాళ కూడా అండర్ వాల్యూగా ఉంది. నాట్కోతో కలిసి ఈ స్టాకు కన్సిడర్ చేశారంటే మీకు మంచిది. లెన్స్కార్ట్ అన్న కంపెనీ ఐపీఓ ఈ నేషన్ వస్తున్నది. 2,150 కోట్లు ప్రెస్ ఇష్యూ చేసి కంపెనీ కాస్ట్ని తీసుకోగలుగుతా అనుకుంటున్నారు. దీని తర్వాత మ్యాక్సిమం ఐపీఓ ప్రైస్లో 12.75 crores shares Bansal all company start చేసిన వాళ్ళకి మొదట డబ్బులు వేసిన వాళ్ళందరికీ ఆఫర్ ఫర్ సేల్లో ఎగ్జిట్ అవుతారు. దాని తర్వాత ఏమో కంపెనీ లిస్ట్ అవుతుంది. మొదట డబ్బులు వేసిన వాళ్ళు డబ్బులు వేసుకొని పట్టుకొని వెళ్ళిపోతారు. ఈ 2,150 కోట్లు company owned and company operator showroom చేయడానికి యూజ్ అవుతుంది. అమెరికన్ స్టాక్ మార్కెట్ ఒక కొత్త హిస్టారిక్ హైని టచ్ చేసింది. రేట్ కట్ తర్వాత ఎర్నింగ్స్ వచ్చింది ఇది. ఇవాళ మన Japanese stocks all time high కొట్టి 50,000 టచ్ చేసింది. ఇవాళ జపాన్లోనికి వెళ్తున్నారు ట్రంప్. ఇప్పటికి వారికి ఫ్యాన్ గల్లా ఉన్నది, ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. ఇది జపాన్ కంపెనీస్కి బాగానే ఉంటుంది అని జాపనీస్ తలకి ఏనేమో సక్సెస్ఫుల్లీ చేసేస్తారని అందనమాట. జాపనీస్ స్టాక్స్ మీదకి వెళ్తున్నా. ట్రేడర్ చాలా హ్యాపీగా ఉండు.
ఎవరైతే దీన్ని కావాలనుకుంటున్నారో ఇన్నో శ్రీనివాసన్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో టచ్లో రండి. బర్త్డే హ్యాక్వేజ్ వాళ్ళకి స్టాక్ S&P 500 500 under perform చేసి, కానీ వైడెస్ట్ మార్జిన్ 60 ఇయర్స్లో హయ్యెస్ట్ లెవెల్లో వైడ్ మార్జిన్లో అండర్ పర్ఫామ్ చేసింది. దీనికి ముఖ్య కారణం యాపిల్ స్టాక్ చాలా అమ్మడం వల్ల. వాళ్ళు మార్కెట్ పడుతుందని ఇచ్చాడు, కానీ మార్కెట్ పెరిగింది. మార్కెట్ హైలీ ఎలివేటెడ్ అని అతను చెప్తున్నారు. అన్ని ఫండ్స్ తీసుకోలే, ట్రంప్కి అప్పున ఇచ్చారు. Fifth largest security treasury securities hold బాండ్స్ని ఉంచారు. ఈసారి కూడా మార్కెట్ కరెక్ట్ అయిందంటే లాఫ్ చేస్తాడు, నవ్వుతుంటారు బ్యాంకుల మీద. Thank you, నమస్కారం.